కాకి అందం. హాయ్ అండి, welcome to my Vedha story corner. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ కాకి అందం. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం కథలోకైతే వెళ్ళిపోదామా? అనగనగా ఒక ఊర్లో ఒక కాకి నివాసం ఉండేది. అది అప్పుడప్పుడు అడవి మొత్తం తిరిగి వచ్చేది. అది ఒకరోజు తన నల్ల రెక్కల్ని చూస్తూ, నాలో ఏముంది, నాతో ఎవరూ మాట్లాడరు, నేను నల్లగా ఉన్నాను, నన్ను ఎవరూ ఇష్టపడరు, నేను మిగిలిన పక్షులలాగా తాను అందంగా లేనని బాధపడింది. అది మిగిలిన పక్షుల అందాన్ని చూసి అసూయపడేది.
హ్మ్. నాలో ఏముంది? నేను నల్లగా ఉన్నాను, అందంగా లేను, నాతో ఎవ్వరూ మాట్లాడరు, నాతో ఎవ్వరూ స్నేహం చేయరు. హ్మ్, ఆ పక్షులు చూడు ఎంత అందంగా ఉన్నాయో. హ్మ్.
అలా అనుకుని అది ఒకసారి అడవిలో తిరుగుతూ ఉంటే దానికి ఒక కొలను కనిపించింది. ఆ కొలనులో ఒక హంస నీటి మీద తేలుతూ చాలా అందంగా కనిపిస్తుంది. ఆహా, హంస ఎంత అందంగా ఉంది, ఎంత తెల్లగా ఉంది, నేను ఉన్నాను ఎందుకు అని అనుకుని ఆ హంస దగ్గరికి వెళ్ళింది. అబ్బా హంస, నువ్వెంత తెల్లగా అందంగా ఉన్నావు, నీ అంత అందంగా మరే పక్షి ఉండదు, నీ అంత సంతోషంగా మరే పక్షి ఉండదు కూడా అని అంది. ఆ మాటలకి హంస, నేను అలాగే అనుకుని గర్వపడేదాన్ని, కానీ నేను ఒకరోజు చిలుకను చూశాను.
ఆహా, ఆ చిలుక ఎంత అందంగా ఉందో, ఎంత చక్కగా ఎగరగలుగుతుందో, నాకంటే ఎక్కువ రంగులు కలిగి ఉంది.
అలా అనుకుని చిలుకని చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది. ఎంతో సంతోషంగా అందంగా ఎగరగలదు. ఎరుపు ఆకుపచ్చ రంగులో ఎంతో అందంగా ఉంటుంది. చాలా చక్కగా మాట్లాడగలదు. చిలుక తన మాటలతో అందరినీ ఆకట్టుకుంటుంది, మాయ చేస్తుంది కూడా. అందుకని చిన్నపిల్లలకి చిలుకంటే చాలా ఇష్టంగా ఉంటారు. కానీ నాకు ఆ మాటల మాధుర్యం లేదు అని కాస్త అసూయగా చెప్పింది హంస.
అప్పుడు ఆ కాకి హంస మాటలు విని చిలుక కోసం వెళ్ళింది. కాకి చిలుక కోసం వెతుకుతూ అది ఉన్న ఒక చెట్టు దగ్గరికి వెళ్ళింది. హంస చెప్పినట్లు చిలుక చాలా అందంగా ఉంది అని అనుకుంది.
ఆ హంస చెప్పినట్టు నిజంగానే చిలుక చాలా అందంగా, ఎరుపు ఆకుపచ్చ రంగులో ఎంతో అందంగా ఉంది.
అప్పుడు ఆ కాకి చిలుక దగ్గరికి వెళ్ళి, హంస చెప్పినట్టు నీవు నిజంగా ఎంత అందంగా ఆనందంగా ఉన్నావు, నువ్వు ఎంత గొప్పగా మాట్లాడగలవు, నీ మాటలు వినగానే పిల్లలు నవ్వుతారు, నీవు నిజంగా ప్రత్యేకమైన దానివి. అప్పుడు ఆ చిలుక చిన్నగా నవ్వింది. అవును, హంస చెప్పినట్లు నా అందం, నా రంగుల్ని చూసి నేను ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. కానీ నేను ఒకసారి ఒక నెమలిని చూశాను. ఆ నెమలిని చూశాక అందమంటే దానిదే అనిపించింది. నాకు రెండు రంగులే ఉన్నాయి, కానీ నెమలికి ఎన్ని రంగులో ఉన్నాయి. ఆ నెమలి నాకంటే ఎంతో అందంగా ఉంటుంది.
ఎంత అందంగా ఉంది నెమలి! ఎన్ని రంగులున్నాయి ఈ నెమలికి! నా రెండు కళ్ళు సరిపోవటం లేదు చూడటానికి. అందుకే దీనిని ప్రజలు అంతగా ఇష్టపడతారు. పక్షులన్నిటిలోకి ఈ నెమలి అందంగా ఉంది.
అలా అనుకుని ఆ నెమలిని రాజభవనంలో ప్రత్యేకంగా చూస్తారు. ఆ నెమలిని చూడడానికి రాజభవనంలోని ప్రజలు బారులు తీరుతారు అని అంది చిలుక కాస్త అసూయగా. ఆ కాకి చిలుక మాటలు విని వెంటనే నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలనుకుంది కాకి. అడవంతా తిరిగింది, కానీ దానికి ఒక్క నెమలి కనిపించలేదు. ఒకసారి అది రాజభవనంలోని జూలో నెమలిని చూసింది. చిలుక చెప్పినట్టు ఆ నెమలికి ఎన్ని రంగులున్నాయి, పక్షులన్నింటిలో అందమంటే ఆ నెమలిదే అని అనుకుంది. వెంటనే ఆ నెమలి వద్దకు వెళ్ళింది ఆ కాకి. చిలుక చెప్పినట్లు నీకు ఎన్ని రంగులున్నాయి, నువ్వంటే ఈ మనుషులకి ఎంత ఇష్టమో, నిన్ను చూడడానికి ఈ ప్రజలంతా బారులు తీరుతున్నారు అని పొగడ్తలతో ముంచెత్తింది. కాకి చెప్పేదంతా విన్న ఆ నెమలి నెమ్మదిగా తలూపింది. అప్పుడు ఆ నెమలి దీనంగా ముఖం పెట్టి, నా అందం వల్లనే ఇక్కడ ఈ రాజభవనం జూలో బందీ అయ్యాను. అడవిలో ఉన్నంత వరకు ఆ వేటగాళ్ళకి భయపడి దాక్కుంటూ తిరగాల్సి వచ్చింది. చివరికి వాళ్ళ చేతికి చిక్కి ఈ జూలో పడ్డాను. ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైంది ఏమిటంటే, కాకి కంటే స్వేచ్ఛాజీవి మరొకటి లేదు కదా అనిపించింది. ఇక్కడ దాదాపు అన్ని పక్షుల్ని బందీలుగా పెట్టారు, ఒక్క మీ కాకుల్ని తప్ప. నేనే కాకినై ఉంటే నీలా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా. నీవు ఎక్కడికైనా వెళ్ళగలవు, స్వేచ్ఛగా ఎగరగలవు. ఆ మాటలు విన్న కాకి అప్పటి నుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించడం మొదలుపెట్టింది. నీతి: ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే వేరే వాళ్ళతో మనల్ని పోల్చుకొని లేని దానికోసం ఆరాటపడటం కంటే మన దగ్గర ఉన్నదేంటో తెలుసుకుని దానివల్ల కలిగే ఉపయోగాలు, సంతోషాలు తెలుసుకుంటే మనకే మంచిది. కాకి అప్పటి నుంచి మిగిలిన పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించడం మొదలుపెట్టింది.